శ్రీ మహాసరస్వత్యై నమో నమః. హరి ఓం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. హరి ఓం. మొన్న ఏప్రిల్ 17వ తారీఖు నుండి శనిగ్రహము కుంభరాశి నుండి మీనరాశిలోకి ప్రవేశించడం అనేటువంటిది జరిగింది. ఈ యొక్క శనిగ్రహ సంచారము వల్ల కొన్ని రాశుల వారికి శని దోషం ఉంటుంది, మరికొన్ని రాశుల వారికి శని దోషము తొలగిపోతుంది. మేషరాశి వారికి ఏలినాటి శని దోషము, సింహరాశి వారికి అష్టమ శని, ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని దోషము, కుంభరాశి వారికి ఏలినాటి శని దోషము, మీనరాశి వారికి జన్మ శని దోషము, ఈ ఐదు రాశుల వారికి శని దోషం అనేటువంటిది వర్తిస్తుంది. ఈ ఐదు రాశుల వారికి శని దోషము ప్రభావము వలన ఏ పని ముందుకు వెళ్ళకపోవడము, అనారోగ్య సమస్యలు రావడము, చేసే పని వృత్తి కానీ ఉద్యోగం కానీ వ్యాపారం కానీ ఆటంకాలు రావడము, కుటుంబంలో అనేక సమస్యలు రావడము, అదనపు బరువు బాధ్యతలు ఎక్కువ అవ్వడము, ధనము నష్టపోవడము, అపమృత్యు దోషములు రావడము, చదువుకుంటున్నటువంటి పిల్లలకు చదువు మీద శ్రద్ధ తగ్గడము, గర్భిణీ స్త్రీలకు అనారోగ్య సమస్యలు రావడము, వివాహ ప్రయత్నము చేసేవారికి, ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆటంకాలు అనేకమైనటువంటి సమస్యలు రావడము, పసిపిల్లలకు వృద్ధులకు అనారోగ్య సమస్యలు అధికమవ్వడము, అట్లాంటి దోషములు అనేటువంటివి కలుగుతూ ఉంటుంది. ఈ ఐదు రాశుల వారు మేషరాశి, సింహరాశి, ధనుర్రాశి, కుంభరాశి, మీనరాశి. ఈ ఐదు రాశుల వారు కుదిరినంత వరకు శనిగ్రహాన్ని విశేషంగా ఆరాధించండి. శనికి 19,000 జపము ఆచరించండి. కుదిరినంత వరకు ప్రతి శనివారము శనిగ్రహానికి తైలాభిషేకము చేయించుకోండి. 6 నెలలకు ఒకసారి నల్ల నువ్వులు దానమివ్వండి, నల్లటి వస్త్రము దానమివ్వండి. ఇలా చేయడం వల్ల శని ప్రభావం అనేటువంటిది తగ్గుతూ ఉంటుంది.